హలో అండి, నమస్తే, welcome to L K channel. Friends, ఇక్కడ చూస్తా అనేది మనకు అన్నీ కూడా మేకలకు సంబంధించిన బ్యాచ్ వ్యాపారం జరుగుతుంది. సో ప్రజెంట్ అనేది మన pileru మార్కెట్లో ఉన్నాం. సో ఇక్కడ ప్రతి ఒక్క ఆదివారం అనేది ఉదయం ఐదు గంటల నుంచి మార్కెట్ స్టార్ట్ అవుతుంది. సో మనకు మేకలు అనేది చాలా డిమాండ్గా ఉన్నాయి. రెండు నెలల నుంచి అయితే చూస్తున్నాం. ఇక్కడ చూస్తాంటే పెద్ద సైజు బ్యాచ్. ఈ బ్యాచ్లో ఏం రేట్లు అయినాయి, ఉండాయా లేదా, సో ఒకవేళ అయింటే ఏం రేట్లు అయినాయి అనేది అయితే మనం మాట్లాడతాము. సో ఇక్కడ ప్రజెంట్ లొకేషన్ వచ్చేసరికి pileru అండి. సో పీలేరులో మార్కెట్ యార్డులో, వ్యవసాయ మార్కెట్ యార్డులో మార్కెట్ అనేది జరుగుతుంది. సో షేపులు ఏమన్నా మారిపోయినాయని చూస్తున్నారా? నిన్న మీటింగ్ జరిగింది. మీటింగ్ కారణంగా ఇంకా ఈ ఫోల్స్ అనేది తీయలేదండి, ఐరన్ ఫోల్స్ ఇంకా అట్లే ఉన్నాయి. సో మీటింగ్ కారణంగా ఈ మార్పు అనేది ఉంది, అంతకుమించి ఏం లేదు. సో ప్రజెంట్ అనేది pileru మార్కెట్లో ఉన్నాం. ఎగ్జాక్ట్ లొకేషన్ అడ్రస్ వచ్చేసరికి pileru ఉమ్మడి chittor డిస్టిక్, ప్రజెంట్ డివైడ్ అయిన అన్నమయ్య డిస్టిక్. సో ఇది వచ్చేసరికి మనకు ఆర్టీసీ బస్ స్టాండ్ పక్కన వస్తుంది. రైల్వే స్టేషన్ అయితే ఒక రెండు కిలోమీటర్ మూడు కిలోమీటర్ అట్లా వస్తుందండి. అక్కడ ప్రతి ఒక్క ఆదివారం ఉదయం ఐదు గంటల నుంచి మార్కెట్ స్టార్ట్ అయితే పదకొండు పన్నెండు వరకు అయితే ఉంటుంది. సో దాని తర్వాత వచ్చేసరికి ఆవుల మార్కెట్ అనేది స్టార్ట్ అవుతుంది. పదకొండు పన్నెండు నుంచి ఆవుల మార్కెట్ ఉంటుంది. పన్నెండు నుంచి ఒక మూడు గంటల వరకు అయితే మార్కెట్ అనేది జరుగుతుందండి. సో ఎవరైనా ఆసక్తిగా ఉన్న వాళ్ళు pileru మార్కెట్ విజిట్ చేయొచ్చు. సో లేదంటే దీనికి సంబంధించిన ప్రీవియస్ వీడియోలో మన ఛానల్లో కంటిన్యూగా ఉంటాయి. సో దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. సో ఇక్కడ చూసినది ఈ బ్యాచ్ మనకు మేకలు మేకపోతులు ఏదైనా ఉన్నాయేమో చూద్దాము. పెద్ద సైజులో ఉండే మేకలు అండి ఇవి. సో దగ్గర దగ్గర ఒక వంద జీవాల లోపల అయితే ఉన్నట్టున్నాయి. సో ఇవి ఉన్నాయా అయిపోయినాయా, ఒకవేళ ఉంటే ఏం రేట్ అనేది మనం మాట్లాడతాం. ఏం రేట్ చెప్తానా? పిల్లలు మేకలు కలిపేనా, పొట్టి మేకలు?
నేను ఇరవై మూడు అన్ని కట్టదోళ్ళు అడుగుతా, కట్ట ఇరవై రెండు వేలు తోలు అడిగినారు.
ఇక్కడ చూస్తున్నాను మేకలన్నీ కూడా బేరానికి అయితే ఉన్నాయి. ఇరవై ఆరు ఆ విధంగా అయితే చెప్తా ఉంటారు, చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చండి. పిల్లలు ఒకసారి అన్నీ కూడా నీట్గా చూపిస్తాను నేను, చూసుకోవచ్చు. ఇక్కడ చూసే పిల్లలు అన్నీ కూడా వ్యాపారం జరుగుతున్నాయండి. ఇవన్నీ కూడా బేరం జరుగుతుంది. ఇరవై ఆరుతో అనేది అడిగినారు కానీ సో ఇరవై మూడు ఇరవై ఆరు మధ్యలో అనేది వ్యాపారం జరుగుతుందండి. సో ఈ పిల్లల ఈ పిల్లలు ఏం లేవు, అన్నీ కూడా మేకలే. సో ఇరవై మూడు వేలు ఇరవై ఆరు వేల మధ్యలో అనేది వ్యాపారం జరుగుతుంది. ట్వంటీ త్రీ ట్వంటీ సిక్స్ మధ్యలో అనేది వ్యాపారం నడుస్తుంది. బార్గెనింగ్ అనేది దగ్గర దగ్గర మూడు వేల రూపాయల బార్గెనింగ్ అయితే ఉంది. సో ఇరవై మూడున్నరకు ఫైనల్ అని చెప్తా ఉంటారు కొనేవాళ్ళు, కానీ అమ్మేవాళ్ళు మాత్రం ఇరవై ఆరు చెప్తా ఉంటారు. కానీ సో ఇరవై ఐదుకు ఇద్దామని ఉండారు ఫైనల్గా వాళ్ళు. సో ఈ మేకలు అన్నీ కూడా బా బాగున్నాయండి, సూపర్గా ఉన్నాయి మేకలు, మంచి సైజులో ఉండే మేకలు. ఈ బ్యాచ్ పెద్ద బ్యాచ్ మనకు మార్కెట్లో. సో ఇంకా లోపలికి చూద్దాము, అవి ఏం రేట్లు పోతున్నాయి కనుక్కుందామండి.
చాలా రోజుల తర్వాత అయితే ఇంత పెద్ద బ్యాచ్ వచ్చింది. దగ్గర దగ్గర ఒక అరవై డెబ్బై వంద లోపల అయితే ఉన్నాయండి. సో దాని తర్వాత మనం లోపల వేసి మేకలు మేకపోతులకు సంబంధించి ఏమొచ్చినాయి కనుక్కుందాము. సో ఈ వీడియోకి సంబంధించింది మనతో మేకలకు సంబంధించింది కాబట్టి మేకపోతులు మేక పిల్లలకు సంబంధించి అయితే మనం మాట్లాడదామండి. ఇక్కడ చూస్తా అనేది బ్రదర్ ఒక మేకపోతును పెట్టుకోండి, పెద్ద సైజు మేకపోతును. సో మిగతా అన్ని గొర్రెలు ఉన్నట్టున్నాయి. మేకపోతుంది అమ్మేసావా?
అయిపోయిందనా?
అయిపోయిందా? ఏం రేటుకి అమ్మినావు?
ఇరవై మూడు వేలకి ఇచ్చిన.
ఇరవై మూడు ఇరవై మూడు వేలకైతే ఈ మేకపోత అయిందని చెప్తున్నానండి. సో పెద్ద సైజు మేకపోతు. పల్లేసిందా?
నాలుగులతో
నాలుగు బలుతుంది. ఎన్ని కిలోలు రావచ్చు పెంచినాకే?
వస్తుంది ఇరవై ఐదు.
ఇరవై ఐదు కిలోలు వస్తుంది. సో ఇరవై ఐదు కిలోలు అయితే మీట్ అయితే వస్తుందని చెప్తున్నానండి. సో మేకల మీద తీసుకున్నావా?
మేకల మీద తీసుకున్నా తీసుకున్నా నేను అమ్మినా.
కొనుక్కున్నారా? అమ్మినారు, మీరు అమ్మినారు, వాళ్ళు మేకల మీద కొనుక్కున్నారు. ఇరవై
ఇరవై మూడు.
ఇరవై మూడు ఫైనల్ అయిపోయింది. సో ఇదైతే బ్రీడర్ మేకపోతుండే. సో ఇరవై మూడుకి అయితే ఫైనల్గా అయిపోయిందని చెప్తున్నాడు. మనకి మీట్ క్యాలిక్యులేట్ చేసుకుంటే ఒక ఇరవై ఐదు కాస్త ఇటు అటు చెప్తున్నారండి. సో బ్రీడింగ్లో బ్రీడింగ్ పర్పస్లోనే మేకపోతే ఇది అదే అనమాట. సో నెక్స్ట్ మేకల బ్యాచ్లు ఏమైనా ఉన్నాయని చూద్దాం. సో బ్యాచ్ బ్యాచ్లు ఉన్నాయి కానీ ఇవి దీంట్లో మేకలు పోతులు కలిపితున్నాయి. సో దాని తర్వాత చూద్దాం, ఇంకా పెద్ద సైజులో ఉండే పోతు కూడా చూద్దాం. ఈ పోతులు అనేది పెట్టుకుంటారు. ఇది కూడా బ్రీడింగ్ పర్పస్లో ఉండే మేకపోతుంది, పెద్ద సైజులో ఉండే పోతు. ఈ పోతు ఉందే అమ్మేశారా అనగారు? ఈ పోతు ఉందే అమ్మేశారా? ఉందే అమ్మేశారా?
అమ్మేదే అమ్మేదే ఇరవై నాలుగు చెప్పిన.
ఏం చెప్తారన్నా? ఇరవై నాలుగు. పళ్ళునా? పళ్ళేసిందా?
నాలుగు బళ్ళు.
నాలుగు పళ్ళు. నాలుగు పళ్ళతో అయితే ఉందని చెప్తున్నాడు. ఇరవై నాలుగు వేల రూపాయలు అని చెప్తారండి. ట్వంటీ ఫోర్ థౌసండ్ రూపీస్ అనేది ఈ పోతుని చెప్తానని చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. మనం మీట్ క్యాలిక్యులేట్ చేసుకుంటే ట్వంటీ కిలో అబోవ్ వచ్చి ఉందండి. సో ఇరవై రెండు ఇరవై మూడు ఆ విధంగా రావచ్చు. సో ఇరవై ఐదు లోపల రావచ్చు. పొట్టేళ్ళ కంటే మేకపోతులు అనేది ఒక కిలో ఎక్కువ వస్తుంది, మనం ఎక్స్పెక్ట్ చేయలేము ఇది. సో కొంచెం ఇదైతే గట్టిగా ఉంటాయి మీట్ కూడా సరే. సో దానికోసం అనేది కొంచెం ఒక కిలో ఎక్కువగానే రావచ్చు అనమాట. సో ఈ పోతునైతే అది రేటు. సో దాని తర్వాత ఇక్కడ బేరం జరుగుతుంది. చూద్దాం. ఈ ఇక్కడ చూస్తుంటే పోతులు ఈ సైజు పిల్లలు అయితే బేరం జరుగుతాయండి. పదిహేడు పదిహేడు అన్నారు చెప్తానండి జత. సో ఈ సైజు పిల్లలు అయితే మనకు వ్యాపారం జరుగుతుంది. సెవెంటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్తో అనేది వ్యాపారం జరుగుతుంది. ఇక్కడ మేక మేక మరకనా ఏ తండ్రా? ఎనిమిది వేల ఐదు వందలు. Okay, eight thousand five hundred rupees అని చెప్తారండి. దీన్ని చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చండి. సో ఈ పిల్లలు మనకి eight thousand five hundred rupees అనేది మేక మార్కెట్, ఫీమేల్ goat. సో చెప్పే రేట్ రేటు కూడా తగ్గించుకుని వ్యాపారం చేసుకోవచ్చండి. దాని తర్వాత మంచి సైజులో ఉండే మేకలు మేకపోతులు కూడా వచ్చినాయి, అవి కూడా చూద్దాం మనం. సో బిగ్ సైజు, ఇది కూడా బ్రీడర్ అండి, పెద్ద సైజు మేకపోతు. అనగారు ఉందే అమ్మేశారా? ఉండదే. ఏ ఏం చెప్తారన్నా? ముప్పై రెండు. పళ్ళునా? ఆరు బళ్ళతో ఉంది. ఇప్పుడు మేకల మీద పనికొస్తుంది ఇదే. సో ఆరు బళ్ళతో అయితే ఉందంటున్నాడు. ముప్పై రెండు వేల రూపాయలు అని దీన్ని చెప్తారని చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. థర్టీ టూ థౌసండ్ ముప్పై రెండు వేల రూపాయలు చెప్తారు. ఎన్ని కిలోలు రావచ్చన్నా?
ముప్పై ఐదు కిలోలు వస్తుంది మీటు మనకు మాంసమే. ముప్పై ఐదు కిలోలు అనేది మీట్ అయితే వస్తుందని చెప్తానండి.
వస్తుందిలే.
సో చెప్పిన రేటు కంటే కాస్త ఇటు అటు చేసుకొని బేరం చేసుకోవచ్చండి. సో మీట్ కూడా మనకి ఎలా ఒక కిలో ఇటు అటు కూడా రావచ్చు. సో ప్రజెంట్ అనేది వ్యాపారానికి అయితే ఉంది. ఇది ఒకటే ఉందా? ఇంకేం లేవు. ఫోన్ నెంబర్ ఏమైనా చెప్దామా? చెప్పండి.
Nine seven zero one six five nine five three seven.
Nine seven zero one six five nine five three seven. ఏ ఊరన్నా?
Mandapampalli, Chandragiri.
Chandragiri దగ్గర. మీ దగ్గర ఇట్లాంటివి ఉంటాయి కదా. ఇంకా ఇంకా పోతులు ఏమైనా ఉన్నాయి ఈ సైజు? ఇయ్యా
కోతులు ఉన్నాయి, పొటేళ్ళు ఉన్నాయి.
పో పోతులు ఉన్నాయి, పొట్టేళ్ళు ఉన్నాయి. సో మీ నెంబర్ వీడియోలో ఇచ్చినాను, ఎవరైనా కావాలంటే మీరు మాట్లాడుకుని వ్యాపారం చేసుకోవచ్చు. ఓకే, thank you అన్న. సో అదే అండి. సో దీన్ని చెప్పే రేటు కంటే మీరు తగ్గించుకొని వ్యాపారం చేసుకోవచ్చు. అన్న దగ్గర ఇంకా పొటేళ్ళు కానీ మేకపోతులు కానీ కూడా ఉన్నాయంట. సో మీరైతే మాట్లాడుకుని వ్యాపారం చేసుకోవచ్చు అండి. దాని తర్వాత ఇక్కడ జత అయితే ఉన్నాయి. ఈ జత ఏం చెప్పారన్న ఇవే? పోతు పిల్లలు కదా, పదహైదు వేల ఐదు వందల రూపాయలు చెప్తారండి ఈ జతనే చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు అండి. Fifteen thousand five hundred rupees అనేది జత మీద చెప్తారు. సో అప్పుడు ఒక్కోటి మనకు ఏడు వేల ఏడు వందలు ఆ విధంగా చెప్తారు. ఏడు వేల రూపాయలు పడుతుంది ఒక పిల్ల, ఏడు వేల ఏడు వందలు పడుతుంది. ఓకే, ఏడు వేల ఏడు వందలకు గాను మనకి ఎన్ని కిలోలు రావచ్చు ఒకటి?
ఏడు కేజీలు వస్తాయి, ఏడు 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 వస్తాయి.
ఏడు కిలోలు అంటే ఇప్పుడు కిలో వెయ్యి రూపాయలు పడతానులా. రేట్లు తగ్గినాయి కదా, తగ్గించి చెప్తే కదా. ఇంకా ఏం రేటుకు రావచ్చు?
చెప్పినంత ఇస్తారా?
చెప్పినంత తీయరు, బేరం చేసుకోవాలా. ఓకే, సో అదే అండి. సో చెప్పిన రేటు కంటే మీరు వ్యాపారం చేసుకొని తగ్గించుకొని తీసుకోవచ్చు. చెప్పిన రేటు ఎవరు ఇయ్యరు కాబట్టి తగ్గించుకొని మాట్లాడుకోవచ్చు అండి. సో దాని తర్వాత పెద్ద సైజు పోతులు ఏమైనా ఉండేటివి చూద్దాం. మేకల బ్యాచ్లు మామూలుగానే ఈ వారం కాస్త తక్కువ వచ్చినాయి. సో అందులో మేకల బ్యాచ్లు కూడా ఎన్ని వచ్చినాయి అని చూద్దాం మనం.
మొన్న సంత పుంగనూరు పెట్టలేదా?
ఇక్కడ ఒక జత పెద్ద సైజు పోతులు అయితే పట్టుకుంటారండి. సో వ్యాపారం జరుగుతూనే చూద్దాం ఏం చెప్తారో కనుక్కుందాం. అన్నగారు ఈ పోతులు ఏం చెప్తారు? పెద్ద పోతులనే ఈ పోతులే జత. సో నలభై వేల రూపాయలు అని చెప్తారండి చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చండి జత మీద రెండు. అనా ఎంతకి సార్ ఫైనల్గా?
ముప్పై ముప్పై ఐదు
ఏ వీడియో కానీ చెప్తానవా లేకపోతే ఒరిజినల్ రేటేనా?
వాళ్ళు రావద్దేం స్వామి, ఒరిజినల్ రేటే.
ఒరిజినల్ రేటే కదా, ఓకే, అంతే అంతేలే.
చెప్తేనే కదా వాళ్ళు వచ్చేది.
సో ముప్పై ఐదు వేలకి అయితే ఫైనల్గా రెండు పోతులు అయితే ఇస్తామంటున్నాడు. పది పదిహేడు వేల ఐదు వందల రూపాయలు అనేది ఒక్కొక్క పోతుని చెప్తారండి.
ఏం చెప్తాడా?
సో నలభై వేల రూపాయలు చెప్తారు జత మీద. సో వ్యాపారం చేసుకుంటే ఫైనల్గా ముప్పై ఐదుకి ఇస్తామని చెప్తున్నాడు. ఇవేం చెప్పారన్నా? ఇవేం చెప్తాను రా? మూడు పోతులునా? మూడు పోతులు కలిపి ముప్పై ఆరు వేల రూపాయలు అని చెప్తారని చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. థర్టీ సిక్స్ థౌసండ్ రూపీస్ అని చెప్తారు. ఇప్పుడు ఒక్కొక్క పిల్ల మనకి పన్నెండు వేల రూపాయలు పడుతుంది. Each one twelve thousand rupees అని పడుతుంది. సో చెప్పిన రేటు ఇయర్ కాబట్టి తగ్గించుకొని వ్యాపారం చేసుకొని మీరు తీసుకోవచ్చండి. సో ప్రజెంట్ అయితే మనం pileru మార్కెట్లో తోవడం, దీనికి సంబంధించిన ఫుల్ వీడియోలో మన ఛానల్ వస్తానని జరుగుతుంది. దాని తర్వాత ఏమన్నా పెద్ద సైజు ఉండేటి పొట్టేళ్ళు కానీ మేకపోతులు కానీ చూద్దాము. సో అందులో మనకి ఈ వీడియోలో మేకపోతులకు సంబంధించింది కాబట్టి సో మేకపోతులు మంచి సైజులో ఉండేటివి వచ్చినాయి. సో ఈ సైజు పోతులు అన్నీ కూడా ఉన్నాయండి. అన్నీ కూడా ఇరవై కిలోలు అబోవ్ ఉండేటివి అయితే ఉన్నాయి. సో అవి ఏం చెప్తారో కనుక్కుందాం మనం.
ఈ పోతుని ఏం చెప్తారన్నా? ఇదా ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయలు అనేది ఈ పోతుని చెప్తానండి. పెద్ద సైజు పోతుని పంతొమ్మిది వేల ఆరు వందలకి అడుగుతున్నారు. ఓకే, ఇరవై రెండు వేలు చెప్తాను, పంతొమ్మిది కంటే దగ్గర దగ్గర రెండు వేల రెండు వేల ఐదు వందల రూపాయలు అనేది బార్గెన్ జరుగుతుందండి ఈ పోతుని. సో మనకు ఫైనల్గా ఇంకొక ఐదు వందల వెయ్యి రూపాయల లోపల అయితే ఈ పోతు అనేది రావచ్చండి. సో ఇరవై ఇరవై ఒకటికి అయితే ఆ విధంగా రావచ్చు. సో మనం మీట్ క్యాలిక్యులేట్ చేసుకుంటే ఎన్ని కిలోలు రావచ్చనా? ఇరవై ఏడు కిలోలు. సో అప్రాక్సిమేట్గా ఒక ట్వంటీ సెవెన్ కిలో ఆ విధంగా రావచ్చు అని చెప్తున్నానండి. సో వ్యాపారం అనేది చేసుకోవచ్చు, ఒక కిలో ఇటు అటు కూడా ఉంటుందండి. ఇక్కడ చూస్తానండి పెద్ద సైజు పోతండి. సో ఈ పోతు ఉంది వ్యాపారానికి అయితే ఉండదు అనుకుంటున్నాం. ఏ చెప్తారు అన్నగారు? ఏం చెప్తారు పోతున్నా? ఇరవై నాలుగు. పళ్ళు ఉంది, అయిపోయింది పళ్ళు ఆరు పళ్ళు. ఓకే, ఇరవై నాలుగు వేల రూపాయలు అని చెప్తారని చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చండి. So twenty four thousand rupees అనేది ఈ పోతునైతే చెప్తున్నారు. చూడు, నాలుగు బళ్ళు నాలుగు బళ్ళు రెండు బళ్ళు నాలుగు బళ్ళు ఉంటున్నది అంతే. ఇరవై నాలుగు. సో చెప్పే రేట్ అయితే ట్వంటీ ఫోర్ థౌసండ్ అని చెప్తారని చెప్పుకోవడం, వ్యాపారం చేసుకోవచ్చండి. ఎట్లా ఉంది నా పొట్టేళ్ళు ఏం తెలదా? మేకపోతులు ఆ పిల్లలు కూడా మీ అని ఉంటుండే. అవేం చెప్పారు?
ఇరవై చెప్పినా పదిహేడు అడుగుతున్నారు.
పదహైదు అడుగుతాండ్రు, పదిహేడుకి రెండు ఇరవై చెప్తాను రా. ఒక పిల్ల మనకి టెన్ థౌసండ్ అయితే చెప్తారండి చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. సో పదిహేడు వేల రూపాయలకి అనేది అడుగుతానంట. సో మధ్యలో వ్యాపారం జరుగుతుందండి. సో అదే అండి ప్రజెంట్ pileru మార్కెట్లో మనం అయితే ఉండేది. సో ఉన్న మేకలు మేకపోతులు కానీ ఏం రేట్లు పోతున్నాయి అయితే క్లియర్గా అయితే మనం మాట్లాడాం. సో దీనికి సంబంధించిన వీడియోలు మన ఛానల్ కంటిన్యూగా వస్తుంటాయి. మీకు ఇంట్రెస్టెడ్గా ఉండేవాళ్ళు మార్కెట్ విజిట్ చేయండి, లేదంటే దీనికి సంబంధించిన వీడియోలు మన ఛానల్ వస్తాయని చూడొచ్చండి. Thank you, thank you so much.